పిఎస్సి చైర్మన్ మంత్రివర్యులు శ్రీ నాదెళ్ల మనోహర్ గారికి, పర్యాటక శాఖ మంత్రి శ్రీ దుర్గేష్ గారికి, ఈ వేదిక మీద ఎందరో మహానుభావులు ఆసీనులై ఉన్నారు, రాజకీయంగా ఉద్దండులు ఉన్నారు. వారందరికీ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఈ రోజున మీ ముందు ఇలా నుంచొని మాట్లాడే అవకాశం ఇచ్చిన ప్రియతమ నేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఆవిర్భావ సభ అనగానే మనకి మచిలీపట్నం గుర్తొస్తుంది. మచిలీపట్నం ఆవిర్భావ సభ ఏ రీతిలో జరిగిందో మనందరికీ గుర్తుండే ఉంటుంది. అదేవిధంగా ఇప్పటం సభ, ఈ సభలు ఇంత విజయవంతం కావటానికి మన మంత్రివర్యులు మనోహర్ గారి దార్శనికత, ప్లానింగు ఎంతో దోహదపడుద్ది. అనుక్షణం ఆయన పక్క నుండి నేను పనిచేస్తాను కాబట్టి ఆయన ప్లానింగ్లో ఉన్న విశిష్టత ఏంటో నాకు బాగా తెలుసు. ఈ పిఠాపురం ఆవిర్భావ సభ నిర్వహణకు ముందు, అనుకోవడానికి ముందు మేము ఇంటర్నల్గా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ 14వ తారీఖున వచ్చే ఆవిర్భావ సభ గురించి అధ్యక్షుల వారితో మాట్లాడదామని ముందే మాట్లాడుకున్నాం. ఆ సందర్భంలో ఈసారి సభలా కాకుండా ప్లేనరీలా నిర్వహిస్తే బాగుంటుందన్న ఒక ఆలోచన చేశాం. చేసి ఆయన దగ్గరికి వెళ్ళాం. సార్, ఇలా అనుకుంటున్నాము, 14వ తారీఖు, మార్చి 14వ తారీఖు వస్తుంది, ఆ రోజున మనం ఏ విధంగా సభ నిర్వహించాలి, అది గతంలో నిర్వహించిన సభలాగానే చేద్దామా లేకపోతే ఈసారి అందుకు భిన్నంగా ప్లేనరీలానే చేద్దామన్నప్పుడు ఆయన ఒకటే అన్నారు, సమయం సరిపోతుందా? ప్లేనరీ చేయటం అంటే దేశవ్యాప్తంగా ఆ ప్లేనరీ వైపు చూడాలి, ఆ స్థాయిలో ఉండాలి మనం. అంత సమయం మనకిప్పుడు లేనందున ఈసారికి గతంలో వలె మీరు ఆవిర్భావ సభకు ఏర్పాటు చేయండి అన్నారు. సార్, సభ ఏరియా ఎక్కడ సెలెక్ట్ చేయమంటారు? ఇంకెక్కడ, మన పిఠాపురం అన్నారు. సో ఆ విధంగా పిఠాపురంలో ఈ సభ చేయాలని నిర్ణయం జరిగింది. సభ ముందు ఎప్పట్లాగానే మనం భారీగా ఎక్సర్సైజ్ చేస్తాం. ఎవరు ఏ పనులు చేయాలి, ఎలా నిర్వహించాలి, ప్రతి ఒక్కళ్ళు ఆ సభకి వచ్చి ఆహ్లాదంగా పాల్గొని మళ్ళా సంతోషంగా ఇంటికి వెళ్ళాలి, దానికోసం ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దాంట్లో భాగంగా కొన్ని కమిటీలను వేశాం. స్థూలప్రాయంగా ఈ రోజున మన మీటింగ్ కూడా అందుకు ఉద్దేశింది కాబట్టి నేను సూక్ష్మంగా చెప్తాను. తర్వాత మనోహర్ గారు దాని గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తారు. Logistics committee, advocate committee, ground management committee, volunteers committee, publicity and decoration committee, medical coordination committee, accommodation committee, food committee, media coordination committee, social media committee, cultural committee, crowd management committee, IT committee, parliament coordinators committee, east గోదావరికి ప్రత్యేకంగా ఒక committee, Telangana coordinators committee, invitation committee, పిఠాపురానికి చెందిన వారితో ఒక ఇన్విటేషన్ కమిటీ, వీటిలన్నిటికీ మించి అడ్వైజరీ కమిటీ కూడా ఒకటి ఏర్పాటైంది. దాదాపు 500 మంది ఈ కమిటీల్లో సభ్యులుగా ఉన్నారు. మిగతా పార్టీలకి మన పార్టీకి ఒక చిన్న తేడా ఏంటంటే, అక్కడ పని చేయించుకోవడానికి మనుషుల కోసం వెతుక్కోవాలి. మనకి ఇక్కడ పని చేస్తామని చెప్పే వాళ్ళ సంఖ్య ఇంతకు మూడింతలుంది. 500 మందికి అకామిడేట్ చేస్తే దాదాపు ఇంకొక 1000 మంది మేము కూడా వర్క్ చేస్తాము, ఎక్కడో చోట మమ్మల్ని కూడా అకామిడేట్ చేయటాన్ని అడుగుతున్నారు. అందుకని అటువంటి పని చేయాలనే కోరిక ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక కమిటీలో అవకాశం కల్పించి ఈ సభ నిర్వహణలో పాలు పంచుకునే విధంగా ప్రయత్నం చేస్తున్నాము. ఇంకొక చిన్న విషయం, ప్రతి పార్లమెంట్కి ఒక కోఆర్డినేటర్ను వేశాం. ప్రతి పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. పార్లమెంటరీ కోఆర్డినేటర్గా వేసిన వారు చేయవలసింది ఏంటంటే, ఒక్కొక్క నియోజకవర్గం నుంచి కనీసం ముగ్గురిని, మూడేళ్ళు 21, ఇంకా పనిచేసే వాళ్ళు ఎక్కువ ఉంటే ఇంకొక ఇద్దరు ముగ్గురిని తీసుకోండి. అందులో మన మహిళా సోదరులకు కూడా అవకాశం కల్పించండి. మీరు ఈ పేర్లు వెంటనే సిద్ధం చేసి ఆ జాబితాని కేంద్ర కార్యాలయానికి పంపించినట్టయితే మేము తక్షణం వాటిని విడుదల చేస్తాము. అదేవిధంగా ఇప్పుడైతే ఏ ఏ కమిటీలు అయితే ఉన్నాయో అందులో సభ్యులుగా ఉన్నారో వీళ్ళందరికీ రేపు కాల్ కాన్ఫరెన్స్ ఉంటుంది. పూర్తి వివరాలు ఆ కాల్ కాన్ఫరెన్స్లో మనోహర్ గారు మీ అందరితో షేర్ చేస్తారు. Thank you very much.